ఓం నమ శివాయ. Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారాలు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలోని శ్రీ గంగా పార్వతి సమేత చెన్నమల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ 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 పంచముఖ మహారుద్రయాగ చండీ మహాకుంభాభిషేక మహోత్సవాల సందర్భంగా మొదటి రోజైన 9 జనవరి 2025 గురువారం నాడు భక్తుల చేత మహారుద్రయాగం, చండీయాగం చేయించిన అనంతరం శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామివారి ఉత్సవ విగ్రహాలను గ్రామోత్సవం చేశారు. స్వామివారితో పాటు గ్రామోత్సవంలో దక్షయజ్ఞ అనంతరము వీరభద్రుని పుట్టుక, నాలుకపై నారసాలతో వీరభద్రపాళ్యం పమిడిముక్కల వారి చేత ప్రదర్శించబడినది. వీరి ప్రదర్శన గ్రామ ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నది. వీరభద్రపళ్ళెం లాంటి ప్రదర్శనలు గ్రామాల్లో నలుదిక్కులా తిరిగి ప్రదర్శన చేస్తే గ్రామంలోని చీడపీడలు తొలగుతాయని, ప్రజలకు ఏ ఆటంకాలు రాకుండా ఉంటాయని గట్టి నమ్మకం ఉందని ఒక నానుడి ఉన్నది. మా దగ్గర ఉన్న వీడియోలను పొందుపరిచి ఒక వీడియోగా మీకు అందిస్తున్నాం. పూర్తి వీడియో చూడాలంటే డిస్క్రిప్షన్లో లైవ్ లింక్ ఇస్తాం, చూడగలరు.
విశ్వకర్ణ సముద్ర, విశ్వకర్ణ సముద్ర. నమస్తే నమస్తే నమో నమః.
మన పెదపులిపాక గ్రామంలో మహోత్కృష్టమైనటువంటి ఈ యాగాన్ని సంకల్పం చేసి ప్రారంభ భాగంగా ఈరోజు సాయంత్రం వీరభద్ర పళ్ళెరము అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి స్వామివారు అమ్మవార్ల ఊరేగింపు గ్రామోత్సవంగా వస్తుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు నూటికో కోటికో ఒక్కసారి జరిగేటువంటి కార్యక్రమాలు కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నారసం అనేటువంటిది ఇందాక అందరూ చూశారు కదమ్మా. ఎవరైనా వెయ్యదలిచినటువంటి వాళ్ళు ఉంటే మాతో చెప్తే నిరభ్యంతరంగా, అది కూడా ఒక స్వామివారి సేవ. ఏ విధమైనటువంటి హాని కూడా ఎవ్వరికీ కలగకుండా స్వామివారు అందరి ఎదురు ఉండి ఈ నారసం అనేటువంటి కార్యక్రమాన్ని మనం చేసుకుందాం, సరేనా? కారణం చేత సతీదేవి తన తండ్రి యొక్క సంకల్పం చేసినటువంటి యాగానికి తండ్రి పిలవకపోయినా సరే కూతురికి పుట్టింటికి వెళ్ళేటువంటి అధికారం ఉంటుంది కదా అని చెప్పేసి ఆ పుట్టింటికి వెళ్ళింది. అక్కడికి పరమేశ్వరుడు చెప్పాడు, తల్లి పిలవని పేరంటానికి ఎప్పుడూ కూడా వెళ్ళకూడదయ్యా అని చెప్పేసి. తండ్రి కదా, తండ్రి కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ పిలవకపోయినా వెళ్ళొచ్చు అనేటువంటి ధర్మాన్ని జ్ఞానమూర్తి అయినటువంటి పరమేశ్వరుడికే ఉపదేశించి అమ్మవారు అన్ని గణాలతో కూడా ప్రమథ గణాలన్నిటినితో కూడా అమ్మవారి యొక్క ద్వారపాలకులతో సహా ఆ యాగానికి వెళ్ళింది. కానీ ఆ దక్ష ప్రజాపతి స్వామివారికి ఆ పరమేశ్వరుని యొక్క ఆగ్రహం చేత కూతురు అయినటువంటి సతీదేవిని కూడా ఏ విధంగానూ ఆ కార్యక్రమంలో గౌరవించకుండా ఉండటం చేత అపారమైనటువంటి మరి తండ్రి గౌరవించక్కర్లా, కాస్త పసుపు కుంకుమ పెడితే చాలు. ఆ విధమైనటువంటి దానికి కూడా నోచుకోకపోవటం వలన మరి అమ్మవారు బుద్ధి చెప్పాలి కదా అందరికీ. శివారుద్రస్య భేషజి, శివుడిని ఎప్పుడు ఆ పరమేశ్వరుడికి ఎప్పుడూ కూడా కోపం రాదు. కానీ లోకాలన్నీ కూడా తప్పు త్రోవలో నడిచినప్పుడు ఖచ్చితంగా తల్లి ఏ విధంగా బిడ్డకి బుద్ధి చెప్తుందో అదే విధంగా లోకానికి అంతటికీ కూడా బుద్ధి చెప్పాలని చెప్పి ఆ యాగాగ్నిలో పడి ఆహుతి అయిపోయింది. మరి త్రికాల జ్ఞాని అయినటువంటి ఆ పరమేశ్వరుడికి తెలిసింది ఆ విషయం. అప్పుడు ఆ యాగాన్ని రుద్రుడైపోయాడు. అంతటి శాంతమూర్తి అయినటువంటి శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం అనేటువంటి శ్లోకం కలిగినటువంటి వేదమే కీర్తించినటువంటి పరమేశ్వరుడు రుద్రుడయ్యి తన యొక్క జటాజూటాన్ని ఒక దానిని ప్రళికి భూమికేసి కొట్టగా అప్పుడు ఉద్భవించాడు ఆ వీరభద్రుడు. ఫెళ ఫెళ ఫెళమంటూ భూగర్భాన్ని చింపుకుని ఆ రౌద్రమూర్తి అయినటువంటి వీరభద్రుడు ఉద్భవించగా అప్పుడు ఆ పరమేశ్వరుని నమస్కరించి ఏమీ అడగల, తండ్రి బాగున్నావా, ఏ విధమైనటువంటిది లేదు, నన్ను ఎందుకు పిలిచారు, ఏ విధమైనటువంటి కారణం చేత నేను ఉద్భవించాను, ఒక్కటే ప్రశ్న. ఫలానా ఆ దక్ష ప్రజాపతి చేపట్టినటువంటి నిరీశ్వర యాగాన్ని ధ్వంసం చేయమని పంపించగా కూడా ధ్వంసం చేసి ఆనాటి నుండి కూడా రౌద్రమూర్తిగా ఆ వీరభద్రుడు విరాజిల్లుతూ ఉన్నాడు. ఒక్కసారి తెలుసుకుందాం ఆ వీరభద్రుడు యొక్క ఏ విధంగా ఉద్భవించాడు. శరభ శరభ దశరభ దక్షుడు యజ్ఞము తలపెట్టినంతనే
బ్రహ్మదేవుని గుండె, బ్రహ్మదేవుని గుండె భగ్గుమనయే, భగ్గుమనయే. వింటిరా, వింటిరా సురలారా, విన్నపం ఒక్కటి, విన్నపం ఒక్కటి, కలకంటి, కలకంటి, ఈ రాత్రి, ఈ రాత్రి కళ్ళ కాదు, కళ్ళ కాదు, మహిమీద, మహిమీద, పార్వతి, పార్వతి, మాయమై, మాయమై, శరణనే, శరణనే, పరమేశ్వరుని, పరమేశ్వరుని, వామ భాగమున, వామ భాగమున, చెమట, చెమట, పుట్టిన దానిచే, పుట్టిన దానిచే, చరిత్రాధిపైనయ్య. వీరన్న పుట్టరా? ఏ విధంగా పుట్టాడు వీరన్న? వీరన్న పుట్టారా? కృష్ణమనక.